ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఈ ఏడాది పాలన మీకు ఎలా అనిపించింది?
నాకు జర కొన్ని బాగున్నాయి, కాకపోతే మ్యాక్సిమం అయితే బాగాలేవు.
ఓకే, అంటే మీకు ఏం బాగాలేదనిపించింది, ఏం బాగుంది?
మెయిన్గా బస్సులో ఫ్రీ టికెట్ గర్ల్స్కి, I mean లేడీస్కి, అదొకటి ఇబ్బందికరంగా ఉంది.
ఓకే. ఓకే.
అంటే చాలామంది ఫ్రీ అని చెప్పేసి అన్నెసెసరీగా తిరగడం కూడా జరుగుతుంది.
ఓకే.
ఇంకా జెన్యున్గా వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుంది అక్కడ. సో అదొకటి మెయిన్ డ్రాబ్యాక్ అనిపించింది.
ఓకే, ఇంకా మిగతా అన్ని పథకాలు బాగున్నాయా?
మిగతా అంటే ఓకే, బాగానే ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి.
రైతు భరోసా కానీ, గృహజ్యోతి
ఇంకా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి కూడా చాలా ఇస్తున్నారు, స్థలాలు ఇస్తున్నారు. ఇంకా స్థలాలు ఉన్న వాళ్ళకి హోమ్, అవును, ఇల్లులు కట్టిస్తున్నారు.
ఇల్లులు కట్టిస్తున్నారు.
సో అవన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే
మెయిన్ అంటే ఇంకా ఫ్రీ టికెట్స్ అని చెప్పేసి, అదే ఫ్రీ బస్సెస్ అని.
ఓకే, అంటే మహిళలకి ఫ్రీ బస్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవునవును అవును, అంటే జెన్యున్గా యూజ్ చేసి ఉంటే పర్లేదు, అది ఒక గుడ్ ఇనిషియేషనే.
ఓకే, అంటే
కాకపోతే జెన్యున్గా యూజ్ చేయట్లేదు చాలామంది.
ఓకే ఓకే, అంటే మీకు యూత్కి ఎలా అనిపిస్తుంది?
సో అది మెయిన్ డ్రాబ్యాక్ అనిపించింది అంతే.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది?
అంటే ఇంకా ఇక్కడ మెయిన్గా వన్ ఇయర్లో ఏది జడ్జ్ చేయలేమండి, మెయిన్ థింగ్ అది.
ఓకే.
ఇంకా బ్యాక్ ఎండ్లో ఇంకా చాలా వర్క్ జరగవచ్చు, అది చెప్పలేము మనం. కాకపోతే వన్ ఇయర్లో ఇంకేం చెప్పలేం కదా.
ఉచిత ప బస్సు ఇస్తే మంచిగా జాతరలకు దేనికైనా పోతారు, మంచిగానే వచ్చిండ్రు, అంత బాగానే జరుగుతుంది, మంచిగా ఉంది ఇప్పటి వరకు అయితే.
అంటే కరెంట్ బిల్లు కూడా రెండు వందల యూనిట్ ఇదైతే ఫ్రీ అన్నారు, చేస్తున్నారా అది?
చేసిండ్రు, అది కూడా చేస్తున్నారు, అన్నీ చేస్తారు.
రైతు భరోసా కానీ ఆయన చెప్పిన హామీలన్నీ చేస్తున్నారా? లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుందంటారా, గత ప్రభుత్వం?
ఇప్పటి వరకు ఇది బాగానే ఉన్నది సారు, మంచిగా చేసారు.
Please subscribe dot news.